మోకాళ్ల మరియు నడుము నొప్పులకు చిన్న ఇంజెక్షన్ ద్వారా పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి, పద్దెనిమిది సంవత్సరాల అనుభవం. సంప్రదించండి Elite Spine and Pain Management Centre, Manikonda, Hyderabad.
అయోధ్యలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. దేశం నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు. బాలరాముడిని దర్శించుకునేందుకు బారులు తీరుతున్నారు. భక్తుల రద్దీతో హారతి, దర్శనాల సమయాల్లో మార్పులు చేసింది. ఉదయం నాలుగున్నరకు హారతి, ఆరున్నరకు మంగళహారతి ఇస్తారు. పూజా క్రతువులు పూర్తయిన అనంతరం ఉదయం ఏడు గంటల నుంచి రాముడి దర్శనానికి అనుమతిస్తారు. ఇక సాయంత్రం నిర్వహించే హారతిని ఏడున్నరకు మార్చారు. ఇక ఆలయానికి వచ్చేవారికి ఉల్లాసం కల్పించే విధంగా శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ కీలక నిర్ణయం తీసుకుంది. ఆలయంలో శ్రీరాముడికి అంకితమిస్తూ నలభై ఐదు రోజుల పాటు భక్తి సంగీత ఉత్సవాన్ని నిర్వహించనున్నట్టు ట్రస్ట్ ప్రతినిధులు వెల్లడించారు. వంద మందికి పైగా కళాకారులు ఈ వేడుకలో పాల్గొని శ్రీరామ రాగసేవ అందించనున్నట్టు తెలిపారు. నేటి నుంచి ప్రారంభం కానున్న ఈ సంగీత కార్యక్రమం మార్చి పది వరకు కొనసాగుతుందని అన్నారు.